హలో దోస్తులు, welcome to Durga Jyothi YouTube channel. ఈరోజు మన ఛానల్లో కోడికాళ్ళు చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఈ కర్రీ కోసం మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి దోరగా వేయించుకొని పౌడర్ చేసుకోండి. ఈ కర్రీకి ఆ మసాలా ఉంటేనే ఫ్లేవర్ బాగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ కోడి కాళ్ళను కూడా ఒకసారి హాట్ వాటర్లో వేసి క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో 2 పావుల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు, కొత్తిమీర వేసి బాగా వేయించుకోవాలి. కొత్తిమీర కూడా బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నా చిన్నప్పుడు అయితేనండి ఈ కర్రీని మా అమ్మమ్మ కట్టెల పొయ్యి మీద చేసేది. కోడికాళ్ళని కట్టెల పొయ్యి మీద కాల్చి కర్రీ చేసేదండి. ఎంత టేస్ట్ అంటే అంత టేస్టీగా ఉండేది. ఎంతైనా చిన్నప్పటి రోజులు వేరు కదండి. అమ్మమ్మలు నానమ్మలు చేతితో చేసిన ఏ వంటలైనా చాలా టేస్టీగా ఉండేవి. మరి మీరు ఈ కర్రీని ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే మాతో షేర్ చేసుకోండి. చాలామందికి కోడికళ్ళ కర్రీ అంటే ఏంటో తెలియదండి. కోడికళ్ళ కర్రీనా, అవి కూడా చేసుకుంటారా అని అడిగారు చాలామంది. కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎవరైనా సరే వదిలిపెట్టకుండా తినాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ కోడికళ్ళ కర్రీలో మనం చికెన్ కూడా వేసి చేసుకుంటున్నాం కాబట్టి పెద్ద ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఈ కర్రీ అందరికీ హ్యాపీగా సరిపోతుంది. అండ్ చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ కోడికాళ్ళ వల్ల మనకి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. కోడికాళ్ళలో జిగురు ఉంటుంది కాబట్టి మోకాళ్ళ గుజ్జు అరిగిపోయిన వాళ్ళకి ఈ కర్రీ పెడితే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఈ కర్రీని మనం లో బడ్జెట్ కర్రీ అని కూడా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే 20 రూపాయలు పెడితే మనకి 20 కోడికాళ్ళు వస్తాయి. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సరిపోతుంది. బ్యాచిలర్స్ కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ ఈ కర్రీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ వాళ్ళకి బడ్జెట్లో ఈ కర్రీ అయిపోతుంది. చాలామంది కోడికాళ్ళు తెచ్చుకోవాలంటే సిగ్గుపడుతుంటారండి. కానీ మనం ఇంత కష్టపడేది ఒక్క ముద్ద తినటం కోసమే కదండి. ఇక కూరలోకి వెళ్ళిపోతే మనం ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న కోడికాళ్ళు అలాగే చికెన్ని వేసి బాగా కలుపుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలండి. అప్పుడే ఆయిల్లో కోడికాళ్ళు చికెన్ వేగి బాగా టేస్ట్ వస్తుంది. 15 నిమిషాల తర్వాత చూస్తే మన కర్రీ బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి 1 స్పూన్, 3 స్పూన్ల కారం. ఒకవేళ మీరు కారం ఎక్కువ అవుతుందంటే తగ్గించుకోండి, కానీ ఈ కర్రీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. అండ్ మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకొని అందులో ఒక మీడియం సైజు 2 టమాటాలు వేసి మేము చూపిస్తున్న విధంగా గ్లాస్తో చుట్టూ వాటర్ పోసుకోండి. అలా పోయడం వల్ల అడుగంటుకోకుండా ఉంటుంది అండ్ కర్రీ కూడా బాగా కుక్ అవుతుంది.
మూత పెట్టుకొని 10 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే టమాటాలు బాగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఒకవేళ మీకు సూప్ ఎక్కువగా కావాలంటే కొన్ని ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువగా తింటా గ్రేవీ టైప్ కావాలంటే కొంచెం తగ్గించి వేసుకోండి. వాటర్ వేసుకున్నాక బాగా కలుపుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా పొడి 2 స్పూన్స్ వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టి 15 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూస్తే ఎంతో టేస్టీ అయిన కోడికాళ్ళ చికెన్ కర్రీ రెడీ. పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. అండ్ మేము చూపించిన కొలతలతో చేసుకుంటే కర్రీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.